వ్యవసాయం క్రాస్ రోడ్స్లో ఉందండి. అంటే మనం ఇప్పటి వరకు వ్యవసాయ ఆధారితమైన దేశం అయి ఉండి ఒక 6000 సంవత్సరాల క్రితమే వృక్షాయుర్వేద అని వేదిక్ సైన్స్ ఆఫ్ అగ్రికల్చరు మహర్షి సురపాల అని వారు రాశారు. సో అటువంటి కంట్రీలో వ్యవసాయమే వెన్నుముక్కగా ఉన్న దేశంలో, వ్యవసాయమే జీవనాధారమైన దేశంలో, వ్యవసాయమే ముఖ్య వృత్తిగా ఉన్న దేశంలో వ్యవసాయం ఇవాళ క్రాస్ రోడ్స్లో ఉంది. ఎందుకంటే వ్యవసాయం తెలిసిన వాళ్ళు ఇప్పుడు మీ గ్రాండ్ ఫాదర్ వ్యవసాయం చేశారు, మీ ఫాదర్ వ్యవసాయం చేశారు, మీ ఫాదర్ పెద్దవాళ్ళు అయిపోయారు. ఇంకా మీ మీ ఇంట్లోనే పరిస్థితి ఏంటి? మీరు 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 చేయరు, మీరు చేస్తామన్నా మీ మిస్సెస్ ఒప్పుకోదు, మీ పిల్లలు రారు. ఇంకా అక్కడితోటి కొన్ని తరాలుగా ఇప్పటి వరకు వ్యవసాయం చేస్తున్న ఇది ఆగిపోతుంది. అది చాలా పెద్ద థ్రెట్ దేశానికి. ఒకటి ఫుడ్ సెక్యూరిటీ, రెండు ఎకనామిక్ రిసోర్స్. అది వ్యవసాయం అనేది చాలా మన కంట్రీ జీడిపిలో major contribution from agriculture only. So ఈ రెండు ఇబ్బంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అనుకుంటే either corporate or collective farming. Corporate farming అనేది అగైన్ it is a ఒక కంపెనీ కానీ కొంతమంది గ్రూప్ ఆఫ్ వ్యక్తులు కానీ వాళ్ళ ప్రాఫిట్ ఓరియంటేషన్తో వచ్చేది అది. అందుకని inacres మేమేమనుకున్నామంటే ఎస్, ఫార్మింగ్ అనేది చాలా ఫ్యూచర్ ఉంది, పెద్ద ఎక్స్టెంట్లో చేయాలి. స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మింగ్ అనేది పాసిబిలిటీ లేదు. ఎందుకంటే మన దేశంలో 70% మంది స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలున్న లోపు ఉన్న రైతులు దాదాపు 70% మంది ఉన్నారు. సో ఇటువంటి దేశంలో small and marginal farming possibility లేదండి. మీకు ఒక చిన్న ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతు భార్యాభర్త అందరూ చక్కగా చేసుకొని హ్యాపీగా వాళ్ళ సర్వైవల్కి వాడుకుంటే నెంబర్ 1. కానీ ఇవాళ పరిస్థితి వేరు, ఇవాళ మారుతున్న సినారియో వాళ్ళు. అంటే మీకు మొబైల్ రీఛార్జ్ దగ్గర నుంచి, కరెంటు బిల్లు దగ్గర నుంచి, ఇంట్లో ఉన్న ఏసీలు, ఫ్యాన్లు, వెహికల్, ఫ్యూయల్, ఇన్ని కాంపోనెంట్స్ని అగ్రికల్చర్ ఇన్కమ్ అనేది ఫిల్ఫిల్ చేయలేదు. సో డెఫినెట్గా అటువంటి పరిస్థితుల్లో స్మాల్ సైజులో చేయడానికి పెద్ద జనరేషను వాళ్ళు రెడీగా లేరు, వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. అండ్ యంగ్ జనరేషన్ ఇంట్రెస్టెడ్గా లేరు.